హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎంత ట్రై చేసినా కూడా piping రావట్లేదు అక్క, ఏదైనా ఒక చిన్న టిప్స్ చెప్తూ piping ఎలాగా స్టిచ్ చేయాలో చెప్పమన్నారండి. సో దానికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే piping రావట్లేదో వాళ్ళు మాత్రమే వీడియో చూడండి. ఆల్రెడీ piping వచ్చిన వాళ్ళు చూడకండి. టిప్స్ ఏమైనా తెలుసుకోవాలనుకున్నా కూడా వీడియో చూడండి. సో చూసారు ఎంత సన్నగా వచ్చిందో. ఫస్ట్ వచ్చేసి దీనికోసం టిష్యూ క్లాత్ని అయితే తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానంటే నాకు బ్లౌజ్కి అక్కడక్కడ చిన్న చిన్న బుట్టాస్ వచ్చినాయి, అవన్నీ కూడా లైట్ గోల్డ్ కలర్లో ఉన్నాయన్నమాట. దానికి మ్యాచ్ అయ్యేటట్టు బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేటట్టు క్లాత్ తీసుకోవాలంటే టిష్యూ క్లాత్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీటర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఒక పది బ్లౌజుల వరకు వేయచ్చు మనం. నడుముకి వేసినా, నెక్కి వేసినా, హ్యాండ్కి వేసినా, ఏం వేసినా కూడా మీకు పది బ్లౌజులకి అయితే వస్తుందండి. నేనైతే క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని జాయింట్లు వేసేసాను. ఎందుకంటే ఎంత క్రాస్గా కట్ చేసినా కూడా జాయింట్లు పడతాయి, అంత పొడుగ్గా ఉండదు కదా క్లాత్ అనేది. జాయింట్లు వేసుకున్న తర్వాత ఒక్క సైడు ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. అంటే నేను నార్మల్ పదంతో piping వేస్తున్నాను, అందుకని నేను ఒకటి పావు ఇంచు వెడల్పుతో అయితే తీసుకున్నాను. ఇంకా పొడుగు వచ్చేసి ఎక్కువే తీసుకున్నానండి, మిగిలితే వేరే బ్లౌజ్ కన్నా వేయచ్చు అని చెప్పేసి ఇలా వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఫోల్డింగ్ చేసింది వైపు కాకుండా ఆపోజిట్ వైపు ఉంటుంది కదా, అక్కడ నీట్గా కట్ చేసుకోవాలి. మన ఈ పీస్ అనేది ఎంత నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుంది అనమాట. లేకపోతే ఫినిషింగ్ పోతుంది. మీరు ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా చూస్తున్నారు కదా నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో. కొంచెం స్లోగానే చెప్తానండి మీకు అర్థం కావాలని. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా చూసారు కదా, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుని ఇప్పుడు అది నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపు అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నాకు అటు అటు వీలుగా ఉంటుంది. మీ వీలుని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. సో ఇలా ఫోల్డింగ్ చేసి ఉంది కదా, అదనేది మన వైపు పెట్టేసుకోవాలి. ఈ ఉల్టా అనేది మన వైపు పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి అంతే, ఇంకెక్కువ అవసరం లేదు. చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. ఇలా రౌండ్ తిరిగే చోట సాగదీయకండి. రౌండ్ తిరిగే చోట సాగదీస్తే మాత్రం పైకి ఎత్తినట్టు వస్తుందండి. కుట్టేసిన తర్వాత మనకి నెక్ దగ్గర piping అనేది ఎత్తినట్టు వస్తుంది అనమాట. అందుకునే మీరు సాగదీయటం వల్ల మీరు అనుకోవచ్చు సాగదీయట్లేదని, కానీ మనకి తెలియకుండానే సాగిపోతూ ఉంటుంది. అందుకని అలా లూజ్గా వదిలేయండి, మీకు ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి.
రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా. తర్వాత పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలాగా ఇలా లోపల పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా లూజ్ రాకుండా టైట్గా పట్టుకుని స్టిచ్ వేసుకోవాలి, సాగదీయకూడదు. ఇలాగా చూసారు కదా, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ ఎక్కడా సాగదీయకుండా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ చూసారు కదా, ఎక్కడ సాగదీయకూడదు, ఎక్కడ లూజ్ రాకూడదు. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నేను ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎలా పట్టుకోవాలి థ్రెడ్, క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, అవన్నీ తెలిస్తేనే మీరు సక్సెస్ అనేది అవుతారు. ఒక్కసారి నేర్చుకున్నారంటే ఇంకా మీరే వేసేసుకుంటారు. పదే పదే వీడియోస్ చూడాల్సిన అవసరం కూడా ఉండదండి. ఎడ్జ్కి వచ్చేసరికి ఒక పావించి ఉంచుకుని మిగతా క్లాత్తోని థ్రెడ్ని కూడా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని థ్రెడ్ని కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని లోపల ఫోల్డ్ చేసేసుకోండి. సో రెండో సైడు కావాలనుకుంటే మీరు స్టిచ్ వేసుకోవచ్చు, అంటే పక్కనే, లేదంటే మీరు హెమ్మింగ్ చేయించుకున్నా పర్లేదు. సో నేనైతే హెమ్మింగ్ చేద్దాం అనుకుంటున్నానండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఐరన్ చేసామంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఎవరికైతే పైకి ఎత్తినట్టు వస్తుంది piping కుట్టిన తర్వాత నెక్ అనేది, ఈ టిప్ పాటించండి, అస్సలు ఎత్తినట్టు రాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.